ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. అస్మత్ గురుభ్యో నమః. ఈ రోజున Bhava Mantra ఛానల్లో మనమందరము కూడా అనేక సాధనలు చేస్తున్న సాధనలో ఉన్నతమైన స్థితికి పొందలేకపోతున్నారు. దానికి కారణం ఏమిటయ్యా అంటే గురువు యొక్క అభావం. అంటే గురువు లేకుండా సొంతంగా మంత్రాలు అనుష్ఠానం చేయడం. అటువంటి సందర్భంలో గురువు లేనటువంటి వారు ఎవరైనా సరే ఈ కిందన ఇవ్వబోయేటువంటి దత్తాత్రేయ మంత్రమును చేస్తూ ఉంటే సద్గురువు దొరకడం కానీ లేదా వారికి మార్గదర్శకం చేయడం కానీ దత్తాత్రేయుడి ద్వారా జరుగుతుంది. ఈ మంత్రాన్ని అనుష్ఠానం చేయాలనుకునేవారు మంగళవారం కాకుండా ఏ రోజునైనా ప్రారంభం చేయొచ్చు. కానీ గురువారం ఆదివారం ప్రారంభం చేస్తే విశేషమైన ఫలితం కలుగుతుంది. ముందుగా ఆవు నెయ్యితో దీపారాధన చేసి తర్వాత దత్తాత్రేయ స్వామి వారికి పటానికి పూజ చేసి మీ దగ్గర ఉన్నటువంటి రుద్రాక్షమాల కానీ లేదా ఎర్రచందనం పూసలు, స్త్రీలైతే తామర పూసల మాలతో శ్రీదత్త శరణమ్మమ అనేటువంటి మంత్రాన్ని నిత్యము జపం చేస్తూ ఉంటే గురువు యొక్క అనుగ్రహం తొందరగా కలిగి మీరు చేసేటువంటి సాధనలలో ఉత్తమమైన సఫలత ఫలితములు కలుగుతవి. ఒకవేళ దత్త అనుష్ఠానం చేయలేకపోతే శివాయ గురవే నమః అని అనుష్ఠానం చేసినా కూడా శుభ ఫలితములు కలుగుతాయి. దానికి కూడా ఇదే నియమములు. ఒకవేళ దీక్షగా పాటించి ఈ మంత్రానుష్ఠానము చేయవలను అనుకుంటే 48 రోజులు ఇంతకుముందు మనం మాట్లాడుకున్నటువంటి దీక్షా నియమములను పాటిస్తూ ఈ అనుష్ఠానం చేస్తే ఉత్తమమైన శుభ ఫలితములు కలుగుతాయి. శుభం.